హాయ్ అండి. ఇదైతే గారెపిండి. నేను వేసేసాను గారెలు కూడా. లాస్ట్లో కొంచెం పిండి ఉంది. అప్పుడు నాకు మీకు కూడా చూపించాలనిపించింది నేను ఎలా గారెలు వేస్తానో. ఇది నా స్టైల్లో వేయడం అండి. ఒక ఫోర్ టైప్స్ అలా వేసుకు వేసుకోవచ్చు. అంటే నాకు తెలిసి అలా ఫోర్ టైప్స్లో వేసుకోవచ్చు. అవి నేను మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ నేను చేతి మీద వేసేవి చూపిస్తాను. చేతి మీద నాకు చేతి మీద వేయడమే అలవాటు. నాకు తొందరగా కూడా అయిపోయినట్టు అనిపించింది. నేను ఫస్ట్ ఇలా వేస్తాను. ఇది హోల్ పెట్టేదనమాట చిల్లి గారె. పిండి ఫస్ట్ అరచేతిలోకి తీసుకొని దాన్ని రౌండ్గా బాల్లాగా చేసుకొని చేతి తడుపుకొని చేతి మీద ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి ఆ బాల్ని దానికి మిడిల్లో హోల్ పెట్టడం. చేతి మీద వేసుకోవడం రాదు అనేవాళ్ళు ఇలా ఒక కవర్ తీసుకొని దాన్ని దానికి దానికి కూడా పై వైపున కొంచెం తడి చేసి అతుక్కోకుండా ఇలా ముద్ద పిండి ఎప్పుడైనా అలా ముద్ద మనం ఇలా ఇలా అన్నప్పుడు ఎగిరితే అది పిండి కరెక్ట్గా కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనమాట. లేదంటే లూజ్గా ఉంటే జారిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చేసిద్ది. సో ఇలా ఉండాలి. అలాగే సేమ్ చేతి మీద ఎలా చేసుకుంటామో కవర్ మీద కూడా అలాగే. కవర్ మీద అయితే ఈజీ, ఎందుకంటే కింద వైపు నుంచి మళ్ళీ మనం చేయి పెట్టి ఇలా అంటే ఈజీగా చేతిలోకి వచ్చేసింది. ఇంకొకటి అలాగే చేతి మీదే మనం హోల్ లేకుండా చేసుకోవడం అండి ఇది. ఇదైతే బూర పొంగినట్టు పొంగుతుంది గారె కూడా అంత బాగా. నేను తర్వాత కాలేటప్పుడు కూడా మీకు చూపిస్తాను, కావాలంటే చూడండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇదైతే వడ వడ వేసుకుంటాం కదా ఆ స్టైల్లో అనమాట. అంటే బయట హోటల్స్లో వడ వడ అని పిలుస్తారు, మనమైతే వడలు ఇలా ఏం వేసుకోము. పెరుగు వడ కానీ సాంబార్ కానీ ఇలాగే ఉంటుంది హోల్తోనే. బట్ వాళ్ళు చాలా పెద్దవి వేస్తారు, నేనైతే చాలా చిన్నది చూపిస్తున్నాను. ఇదైతే నేను మేము వైజాగ్లో ఉండేటప్పుడు మాకు బ్యాక్ సైడు బాల్కనీ నుండి చూస్తే కనిపించింది అనమాట. ఒక చిన్న ఫంక్షన్ అప్పుడు వాళ్ళు ఇలా వేయడం నేను చూసాను అనమాట. ఆర్డర్ వాళ్ళు ఇలా జస్ట్ ఒక్క చేత్తోనే, మన రెండో చేయి అస్సలు వాడము, పిండి అదే చేత్తో తీసుకొని అదే చేత్తో హోల్ బొటన వేలుతో హోల్ చేసేసి, అంటే నా మిగతా నాలుగు వేళ్ళ మీద పిండి తీసుకొని బొటన వేలుతో దానికి హోల్ చేసేసి వేసేయడమే. వాళ్ళు ఎంత స్పీడ్గా వేశారో అండి, అసలు చాలా వేశారు. అలాగే అంతే స్పీడ్గా కూడా వేశారు. నేను చూపించాలనుకుంటున్న ఫోర్ టైప్స్ అయితే ఇవి. వీటి కాంబినేషన్లో మనం ఏవైనా చట్నీ అయినా చికెన్ కూర అయినా ఏదైనా తీసుకోవచ్చు. చూసారు కదా, నేను హోల్ చేయకుండా పెట్టి వేసింది అదేను. అది ఎలా పొంగిందో మీరు చూడండి, అంత బాగా పొంగుతుంది అనమాట హోల్ పెట్టుకోకపోతే. కానీ ఒకవేళ మనం కనుక చికెన్ కర్రీతో అయితే కోడికూర చిల్లి కర్రీ కాంబినేషన్ బాగుంటుంది కాబట్టి చిల్లి పెట్టుకుంటాం అంతే.